ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలుని బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్, ఈ ఫతేపూర్లో ఒక చర్చ్ పైన బజరంగ్ దళ్ వాళ్ళు దాడి చేశారు. సుమారు 2 గంటల నుండి ప్రారంభమైన ఈ దాడి పాస్టర్ గారిని అరెస్ట్ చేసినంత వరకు వదలలేదు.
उत्तर प्रदेश के फतेहपुर जिले में रविवार को उस वक्त तनाव फैल गया जब राधानगर थाना क्षेत्र के देवीगंज स्थित इंडिया प्रेसबाइटेरियन चर्च में बजरंग दल के कार्यकर्ता पहुंच गए। दोपहर करीब 2 बजे बजरंग दल के करीब 50 कार्यकर्ता चर्च परिसर में दाखिल हुए और हंगामा शुरू कर दिया। उस वक्त
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బజరంగ్ దళ్ కార్యకర్తలు చేస్తున్న ఒక పనికి మాలిన అలిగేషన్. ఎలాంటి అలిగేషన్స్ చేస్తున్నారు అని అంటే, ఆ చర్చిలో అంట ప్రతి వారము సుమారు 250 మహిళల మత మార్పిడిలు జరుగుతాయంట. వారంలో సుమారు 250 హిందూ మహిళ మత మార్పిడి జరుగుతుందంట. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి వాడు సంఖ్యలు ఇస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. యూపీ ప్రభుత్వం ఎవరిదో మనకందరికీ తెలుసు. ఈ యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చినప్పటి నుండి, యోగి ఆదిత్యనాథ్ వచ్చినప్పటి నుండి క్రైస్తవులు ముస్లింలకు బతకడం అనేది ఎంత ప్రాబ్లమాటిక్ అయిందో మీరు ఊహించుకోవాలి. అక్కడ ఒక చర్చ్ బయట నిలబడి వీళ్ళందరూ ఆ పాస్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ పాస్టర్ పేరు డేవిడ్. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అంటే, 250 మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికంటే మత మార్పిడి చేస్తున్నారంట, ప్రలోభిస్తున్నారట. అరెస్ట్ చెయ్యకపోతే మేము ఏ విధంగా ధ్వంసం చేయాలో ఆ విధంగా ధ్వంసం చేస్తాము, నడి రోడ్డు మీదకి వచ్చేస్తాము, ఇంకా మమ్మల్ని ఎవరు ఆపుతారని ఈయన ఓపెన్ గా మాట్లాడుతున్నాడు.
क्या मामला है?
मामला धर्म परिवर्तन का है। ईसाई मिशनरी जो है पूरे हिंदू समाज को धर्म परिवर्तन कराने में लगी हुई है। हमारी 250 से ऊपर महिलाएं, हिंदू बहनें इस चर्च में, जो है सामने चर्च दिख रहा है, एकत्रित हुई हैं। उनको बहला फुसला करके लाया जाता है। उनको दवाई के नाम से, उनको जो है क्रिश्चियन बनाने के लिए किसी भी तरह से पूड़ी खिला के, प्रसाद खिला के उनको क्रिश्चियन बनाते हैं और यीशु की पूजा कराते हैं। ये बिल्कुल बर्दाश्त नहीं है और यहाँ का पुलिस प्रशासन बिल्कुल काम को ठीक से नहीं देख पा रहा है। मैं फतेहपुर के सभी लोगों से निवेदन करना चाहता हूँ, ये प्रत्येक रविवार को बड़ा से बड़ा काम चर्च में होता है और गांव-गांव में इस तरह का काम होता है, फिर वो रविवार को चर्च में इकट्ठा होता है।
ఎంత ధైర్యం వీళ్ళకి వచ్చేసిందో. ఒక మతపరమైన రాజకీయ పార్టీ దేశాన్ని ఏళ్తా ఉంటే సెక్యులరిజం పరిస్థితి ఏంటిదో ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా అర్థమవుతుంది. హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళందరూ భారతీయులే కదా. మరి భారతీయుల పైన భారతీయులే ఇలాంటి పనులు చేయడం అనేది ఎంతవరకు న్యాయం అండి? 250 పీపుల్ని మతం మార్పిస్తున్నారంట, 250 మహిళ మతం మారుస్తున్నారంట అండి. ఎడకెళ్ళవుతారండి? ఎవరు చేస్తారండి? ఆదివారం వస్తే చాలు చర్చల కాడ పరిగెత్తుకుంటూ వచ్చి ఆడ గొడవలు చేస్తూ ఉంటారు, ఆడ అల్లరి చేస్తూ ఉంటారు, చర్చిని పాడు చేస్తారు. ఒకప్పుడు ఇది చిన్న చర్చెస్ ఉండే, ఇప్పుడు పెద్ద పెద్ద చర్చెస్ పైన వచ్చేసారు.
మన దగ్గర ఇది రాకముందే కాస్త అలర్ట్ కండి. పెద్ద సంఘంలో ఉన్న పెద్ద పాస్టర్లకు చెప్పాల్సిన విషయం ఇదే. కాస్త మీరు మీ కింగ్డమ్ని పక్కన పెట్టేసి చిన్న సంఘాల పరిస్థితి ఏంటిదో ఒక్కసారి చూడండి, దయచేసి చూడండి. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో ఇవి ఇక్కడ కూడా జరగడం ప్రారంభం అయ్యాయి అనుకోండి, ఇంకా పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఇప్పటికే చాలా విషయాలు క్రైస్తవుల పైన దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ క్రిస్మస్ టైంలో జరిగిన దాడులు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ నుంచి మనం ఇప్పుడు రెగ్యులర్గా కౌంటింగ్ చేస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కానీ వచ్చే న్యూ ఇయర్, ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ కానీ ఎలాంటి దాడులు జరుగుతాయో మీరు ఊహించుకోవాలి. ఫ్రెండ్స్, పాస్టర్ గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు అక్కడ మొత్తం మ్యాటర్ అంతా సాల్వ్ చేశారంట. మ్యాటర్ సాల్వ్ అనేది క్రైస్తవుల విషయంలో కాదు, వాళ్ళ విషయంలో మ్యాటర్ సాల్వ్ చేశారు.
हंगामे की सूचना मिलते ही सीओ सिटी, कोतवाली और राधानगर थाने की पुलिस मौके पर पहुंच गई। पुलिस ने स्थिति को संभालते हुए बजरंग दल कार्यकर्ताओं को शांत कराया और चर्च परिसर में जांच शुरू कर दी। इस दौरान चर्च के पादरी डेविड को पुलिस ने हिरासत में भी लिया। पुलिस ने चर्च में मौजूद लोगों से पूछताछ की और माहौल को नियंत्रित किया।
ఒకవేళ ఈ పాస్టర్కి జైలు వచ్చి బెయిల్ దొరికినా వీళ్ళు ఆయనకు అక్కడ ఉండనిస్తారా? మీరే ఆలోచించాల్సిన విషయం. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. Friends, God bless you all. Have a great day.